అన్న మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నా పేరు రాంబాబు, ఉండి నియోజకవర్గం, ఆకివీడు గ్రామం, ఐబీవరం పంచాయతీ. మేము మాకు గతంలో పోరంబోకులో మేము అందరం కూడా అంటే కాలువ కట్టిన ఇళ్ల స్థలాలుగా మేము వేసుకున్నాం. ఆ ఇళ్ల స్థలాలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి మేము అక్కడ నివాసం ఉంటున్నాం. మాకు ఇంటి పన్ను, రేషన్ కార్డు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని పథకాలు కూడా మాకు వస్తున్నాయి. కానీ ఉన్నట్టుండి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు నోటీసులు ఇచ్చి ఖాళీ చేయాలనేటువంటి ధోరణితో ఇవాళ వ్యవహరిస్తున్నారు. అయితే మాకు ఏ దిక్కు లేదు, కనీసం అద్దెంటికి కూడా వెళ్ళడానికి అవకాశం లేదు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చింది, కానీ ఆ ఇళ్ల స్థలాల్లో మోకాళ్ళ లోతు బురద, అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కనీసం సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, ఒక మంచినీళ్ళ అవకాశం లేదు. ఇవాళ ఇసుక, కనీసం ఇటుకలు ఏ తీసుకెళ్ళాలన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే మాకు ఆరు నెలల గడువు ఇవ్వమని చెప్పి వాళ్ళు మేము లోకేష్ గారిని అడగడం జరిగింది. లోకేష్ గారు సానుకూలంగా స్పందించారు. మీకు తొందరలోనే మీ హామీలు మేము అమలు అమలు చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కావున వారి యొక్క హామీ కోసం మేము అందరూ ఎదురు చూస్తూ ఇవాళ ఇంటికి వెళ్తున్నాం.
నీ పేరేంటి?
ఇందిరా సానా, గుడివాడ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చావు? గుడివాడ నుంచా? లోకేష్ గారిని కలిసావా? ఏంటి, దేని గురించి కలిసావు లోకేష్ గారిని ఇవాళ?
మా అబ్బాయి చచ్చిపోయాడు, ఏమన్నా సహాయం చేస్తారని
పర్లా చెప్పు.
చేస్తారని వచ్చా. వస్తే ఆయన నేను చూసి చేస్తాలే అమ్మా అన్నారు.
ఎలా మాట్లాడారమ్మా మీతోటి?
మా బాగానే మాట్లాడాడు, పెద్దమ్మ అన్నాడు. సరేలే అన్న పలకరించాడు.
పలకరించారు.
ఆ కాగితం తీసుకొని నీకు తప్పకుండా చేస్తానన్నాడు. ఇదిగో
పర్లేదు, కార్డు ఇచ్చారులే.
కార్డు ఇచ్చారులే, ఇది కూడా గుడివాడ. ఈయన ఈయన ఈయనది అంటే ముందే తీసేసుకున్నాడు.
అదేలే.
గుడివాడలో వెనిగండ్ల రాము ఇంటి పక్కనే మా ఇల్లు, అక్కడ సరిగా చేయట్లేదని ఇటు వచ్చా.
రాము గారు కలిసారు అక్కడ?
కలిసా, కానీ తుఫాన్లు అయ్యి ఇయ్యి అని సరిగ్గా చేయలే. మరి ఈయన ఏం చేస్తాడు?
నమ్మకం ఉందా చేస్తారని?
ఈయన చేస్తాడన్నాడు. మరి చేస్తే సరే సరే, లేకపోతే ఊరుకో.
సరే. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? వదిలే, మీరు వదిలే చెప్పండి.
అవసరం లేదు సార్. మాది బాపట్ల జిల్లా గణపవరం మండలం, మాది గ్రామం గణపవరం సార్. అయితే నేను గత ఐదు సంవత్సరాల నుంచి మా స్థలం మా ఆడబిడ్డ వాళ్ళు కబ్జా చేశారని నేను ఏ ప్రభుత్వానైనా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్ని సార్లు కూడా అడిగి నేను మాకు మా స్థలంలో నుంచి వాళ్ళని పాక తీపియమని అడుగుతూనే ఉన్నాను సార్. నాకు పద్దెనిమిది సంవత్సరాలు వికలాంగుడు బాబుండాడు, తండ్రి లేడు, చనిపోయాడు భర్త. ఆ బాబుని పెట్టుకుని నేను బతుకుతూ ఉన్నాను సార్. అయితే ఆ స్థలం నుంచి ఆక్రమించుకున్న కాడ నుంచి తీసేయమని అంటుంటే వాళ్ళు తీసేయకోకుండా అక్కడే ఉంటూ నీ దిక్కున్న కాడ ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అంటున్నారు. అదేమనంటే మా అమ్మ మా నాన్న మామూలుగా వాళ్ళు మా ఫ్యామిలీ మొత్తం తెలుగుదేశము, మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మీరు ఏం చేసినా మీకు ఇప్పుడు మీకు ఏ పనులు కూడా కావు, నువ్వు ఎన్నిసార్లు తిరిగినా కూడా అని చెప్పి పార్టీని గురించి నన్ను చులకనగా ఒక ఆడకూతురిని మాట్లాడినట్టుగా మాట్లాడుకోకుండా ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడుతూ కోన రఘుపతి మాకు ఎమ్మెల్యే కోన రఘుపతి ఆయన అండ కేవలం ఆయన ముందు అడుగుండి ఆడకూతురికి న్యాయం చేయాల్సిన వాడు ఆయన వెనకమాలుండి వాళ్ళకి వాళ్ళు వచ్చి ఏదంటే అదే ఈ విధంగా అదే విధంగా చేస్తూ ఉండేవాడు. కోన రఘుపతి ఎమ్మెల్యే అయ్యిండు కూడా అయ్యా నా బిడ్డ పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, అయ్యా మాకు సాయం చేయ్యా అన్నా కూడా ఇంట్లో ఉండి కూడా లేననేవాడు. వాళ్ళు వస్తే వచ్చి వాళ్ళకి వచ్చి సమాధానం చెప్పి వెళ్ళేవాడు. ఏ కేసుకి వెళ్ళినా కూడా పోలీసులకు కూడా న్యాయం చేయండి అయ్యా, వాళ్ళు ఈ విధంగా నా మీద రాళ్ళు వేస్తున్నారు, మీటర్ తీసేశారు, కరెంట్ వైర్ కట్ చేశారు అయ్యా అని వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా దాన్ని కూడా పట్టించుకోకోకుండా నిన్ను ఏదో ఒకటి చేయాలి, నువ్వు ఆడకూతురివి, నువ్వేం చేస్తావు, నీకు ఏం చేసినా నీకు దిక్కులేరు అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఇప్పుడు లోకేష్ గారు ఏమన్నారమ్మా?
న్యాయం చేద్దాము అని మాట్లాడారు లోకేష్ లోకేష్ సార్ గారు.
ఎవరు?
న్యాయం చేద్దామమ్మా, మాట్లాడదాము, సెటిల్మెంట్ చేద్దామని మాట్లాడారు. ఇది నాకు నా బిడ్డ నా బిడ్డకి ఇప్పుడు బతకడానికి జీవనం మాకు సాలటం లేదు, ఇల్లు అనేదే లేదు.
నీకే
మా పరిస్థితి అయితే వాస్తవానికి మీరు చూసినా లేదు, మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకున్నా చేసుకున్నట్టు ఉండాలి, మాకు నీడ అనేదే లేదు సార్. లోకేష్ గారే మరి ఇల్లు కట్టియాలని కూడా అడిగాను సార్ పోయిన వారం పోయిన వారం కూడా వచ్చాను సార్. లోకేష్ గారే ఇల్లు కట్టి ఏదో సాయం చేయాలి, ఎందుకంటే మేము మరీ దరిద్రులంగా ఉండం కాబట్టి ఏదో ఒకటి సాయం చేయాలని అడిగాను సార్ మేము.